ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. కీర్తన గ్రంథము నూట ఆరవ అధ్యాయము, కీర్తన నూట ఆరు ఒకటో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ప్రియులారా, ఈ యొక్క కీర్తన ఇశ్రాయేలీల యొక్క చరిత్రను గురించి మరలా మరి తెలియచేస్తూ ఉన్నట్లుగా ఈ కీర్తన మనం చూస్తాం. వారు కనాను దేశంలో మరి రాకమునుపు ఐగుప్తులో, తర్వాత ఎడారిలో వారి ప్రయాణంలో వాళ్ళు ఎలా జీవిస్తూ వచ్చారో, వాళ్ళు ఎలా ఉన్నారో, దేవుని యొక్క మరి కోపము, ఆయన యొక్క ప్రేమ ఎలా కనబరుస్తూ వచ్చాడో ఇవన్నీ కూడా ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. ప్రియులారా, మరి ఇక్కడ ఈ కీర్తనలో ఇశ్రాయేలీలు ఏమేం చేస్తూ వచ్చారు, అయినా కానీ దేవుడు వారి పట్ల ఎలా తన ప్రేమను, తన యొక్క దయను కనబరుస్తూ వచ్చాడో, అదే సమయంలో పాపం చేసినప్పుడు దేవుని యొక్క కోపం, ఆయన యొక్క శిక్ష తన ప్రజల మీదకి ఎలా వచ్చిందో అదంతా కూడా ఈ కీర్తనలో రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, దేవుడు పక్షపాతము లేనటువంటి వాడు. ఒకరిని మంచిగాను ఇంకొకరిని చెడ్డగాను చూసేటువంటి వాడు కాదు. ఆయన మానవ మాత్రుడు కాదు. చూసారా, ఆయన పక్షపాతము లేనటువంటి దేవుడు. అందరినీ ఒకే విధముగా ఆయన చూసేటువంటి వాడు. పాపము చేసిన వారిని, పాపమును చేయనటువంటి వారిని, వారి మధ్య భేదాన్ని ఆయన చూపిస్తాడు. ప్రియులారా, పాపం చేసినప్పుడు ఆయన వారిని ఉపేక్షించేవాడు కాదు. వీళ్ళు నా ప్రజలు కదా, ఇశ్రాయేలీలు కదా, వీళ్ళు పాపం చేశారులే పోనీలే అని ఆయన తన ప్రజలను ఉపేక్షించలేదు. వారిని కూడా దేవుడు శిక్షిస్తూ వచ్చాడు. అంటే దీనిని బట్టి మనం చూస్తే అన్యజనులైనటువంటి వారు కానీ, దేవుని ప్రజలు కానీ, ఎవరైనా కానీ పాపము చేస్తే ఆయన శిక్ష విధిస్తాడు.
ఆయన నీతి న్యాయములు కలిగినటువంటి దేవుడు అనేది మనకు అర్థమవుతుంది. సరే ప్రియులారా, ఇక్కడ ఇశ్రాయేలీలు చేసినటువంటి పొరపాట్లు ఈ అధ్యాయంలో అక్కడక్కడ రాయబడుతూ వచ్చినాయి. నేను చెప్తాను ప్రియులారా. మొట్టమొదట ఎర్ర సముద్రము దగ్గర వాళ్ళు తిరుగుబాటు చేస్తూ వచ్చారు. వాళ్ళు తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ఆ తర్వాత మరి ఎడారిలో దేవునిని శోధిస్తూ వచ్చారు. తర్వాత కోరహు అబీరాములు మరి అహరోనుపై అసూయపడి మరి ఎంతగానో అక్కడ చాలా సమస్య జరుగుతూ వచ్చింది. తర్వాత హోరేబు కొండ దగ్గర పోత పోసినటువంటి విగ్రహమును తయారు చేసి అక్కడ దేవుని యొక్క కోపాన్ని వాళ్ళు రేపుతూ వచ్చారు. అంతేకాదు, బయల్పేయోర్లో అక్కడ అన్యజనులతో కలిసి వాళ్ళు మరి బలర్పిస్తూ వ్యభిచారము చేస్తూ వచ్చారు, విగ్రహాలకు పూజ చేస్తూ వచ్చారు. అంతేకాదు, తర్వాత మరి కనాను దేశానికి వచ్చిన తర్వాత కూడా వారు పాపం చేస్తూ తమ యొక్క కుమారుల కుమార్తెల యొక్క రక్తమును వాళ్ళు ఒలికిస్తూ వచ్చారు. నిరపరాధుల యొక్క రక్తమును వారు ఒలికిస్తూ వచ్చారు. ఆ తర్వాత మరి ఈ విధంగా వాళ్ళు దేవునికి విరోధముగా జీవించిన కారణము చేత తమ దోషముల చేత వాళ్ళు హీన దశకు చేరుకున్నారు అని రాయబడుతూ వచ్చింది. చూసారా ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి మరి ఆ భాగాలన్నీ కూడా ఇక్కడ నూట ఆరవ కీర్తనలో రాయబడుతూ వచ్చినాయి. ఇస్రాయేలీలు ఏ విధముగా మరి దేవునికి కోపాన్ని పుట్టిస్తూ వచ్చారో, ఏ విధంగా వాళ్ళు నడుచుకుంటూ వచ్చారో ఇక్కడ చాలా క్లియర్గా తేటగా రాయబడుతూ వచ్చింది. అయితే ప్రియులారా, ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది. అదేమిటంటే నలభై ఐదవ వచనం, తన కృపా బాహుళ్యమును బట్టి వారిని కరుణించెను. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నాం కదా, ఆయన యొక్క కృపా బాహుళ్యమును బట్టి వారిని కరుణిస్తూ వచ్చాడు. చూసారా ప్రియులారా, మొదటి వచనంలో ఏమనుంది? దేవుడు ఎవరంట? దయాళుడు. ఆ తర్వాత ఆయన కృపగలిగినవాడు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి దేవుడు తన యొక్క దయను బట్టి, తన కనికరమును బట్టి అనేక మార్లు దేవుని మీద తిరుగుబాటు చేస్తూ ఆయనను విసికించి ఆయన కోపాన్ని రేపుతూ వచ్చినటువంటి ప్రజల విషయంలో దేవుడు తన యొక్క కృపను కనికరమును చూపిస్తూ వచ్చాడు. అందుకనే ప్రియులారా, దేవుడు దయాళుడు, ఆయన దయ చూపించేటువంటి వాడు, ఆయన దయ చూపించేటువంటి వాడు. తన యొక్క దయను బట్టి ఈనాడు ప్రజలు ఈ విధముగా ప్రియులారా ప్రజలు ఈ విధముగా జీవించగలుగుతూ ఉన్నారు. ఆయన దయ గనుక లేకపోతే ఎప్పుడో ప్రజలు నశించిపోయేటువంటి వారు. అందుకనే దేవుని యొక్క దయను బట్టి ఈనాడు లోకములో మనము జీవించగలుగుతూ ఉన్నాం. చూసారా ప్రియులారా, అటువంటి మరి పాపములో దోషములో ఉన్నటువంటి ఆ ప్రజల పక్షముగా దేవుడు తన కృపాబాహుళ్యమును వారి పట్ల చూపించి వారి మీద తన విశేషమైనటువంటి కనికరమును దేవుడు చూపిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆయన కృపగలిగిన దేవుడు, ఆయన దయాళుడు, తన ప్రజలను ఆయన కనికరించే దేవుడు, కృప చూపించే దేవుడు, తన ప్రజలను మరి తన యొక్క ప్రేమ చేత మరలా తిరిగి సమకూర్చేటువంటి వాడు, శిక్షించేవాడే. అదే సమయంలో శిక్షించినప్పటికీ ఆయన తిరిగి సమకూర్చే దేవుడు, ఆయన తిరిగి సమకూర్చే దేవుడు. కాబట్టి ఈ వాక్య భాగాలు మనం చదువుతూ ఉంటే ప్రియులారా, ఈ వాక్య భాగాలు మనం చదువుతూ వింటూ ఉంటే దేవుని యొక్క కనికరము, విశేషమైనటువంటి కనికరం, దేవుని యొక్క ప్రేమ తన ప్రజల పట్ల ఎలా కనబరుస్తూ వచ్చాడో, ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు తన ప్రేమను కనబరుస్తూ వచ్చాడో ఇక్కడ రాయబడుతూ వచ్చింది ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఇంకా ఇక్కడ మూడు రకాల పాపాల గురించి ఈ అధ్యాయంలో, ఈ కీర్తనలో రాయబడుతూ వచ్చింది. ఏమిటి అంటే, మొట్టమొదట దేవుని యొక్క కార్యాలు మరచిపోవటం. ఇశ్రాయేలులు చేసినటువంటి పాపం ఏమిటంటే దేవుడు చేసినటువంటి కార్యములను వారు మరచిపోతూ వచ్చారు. అది నూట ఆరవ కీర్తన ఏడవ వచనము, పదమూడవ వచనము, ఇరవై ఒకటో వచనములో ఈ మాటలు రాయబడుతూ వచ్చినాయి. దేవుని కార్యములను వారు మరిచిపోతూ వచ్చారు. రెండవదిగా వారు ఏ విధముగా ప్రవర్తిస్తూ వచ్చారో ఈ అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. రెండవది, దేవునిపై వాళ్ళు తిరుగుబాటు చేస్తూ వచ్చారు. దేవునిపై వాళ్ళు తిరుగుబాటు చేస్తూ వచ్చారు. ఇది కూడా మరి ఏడో వచనము, ముప్పై మూడో వచనము, నలభై మూడో వచనములో ఈ మాటలు రాయబడుతూ వచ్చినాయి. తర్వాత మూడవదిగా వారు చేసినటువంటి పాపము ఏమిటంటే విగ్రహ పూజ. చూసారా, మరి విగ్రహములను వాళ్ళు బలర్పించి విగ్రహములకు పూజలు చేస్తూ వచ్చారు, పూజలు చేస్తూ వచ్చారు. ఇది మరి పంతొమ్మిదవ వచనము, ఇరవై ఎనిమిదవ వచనము, ముప్పై ఆరు నుండి ముప్పై తొమ్మిది వచనాలలో రాయబడుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు తన ప్రజల విషయమై ఎలాంటి ప్రేమను కనబరుస్తూ వచ్చాడో చూడండి. వాళ్ళు మరి ఎంతగానో దేవునికి విరోధముగా పాపం చేస్తూ వచ్చినప్పటికీ ఆయన తిరిగి తన వారి పట్ల తన ప్రేమను కనబరుస్తూ వచ్చాడు. ఆయన శిక్షించాడు, కానీ మరలా తిరిగి తన ప్రేమను కనబరుస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, మన దేవుడు కృపగలిగిన దేవుడు, మంచితనము కలిగినటువంటి దేవుడు. ఆయన ఏ విషయంలో కూడా వారి తన ప్రజల విషయంలో ఆయన కీడు చేసేవాడు కాదు. కాబట్టి ప్రియులారా, ఆ విధముగా ఉన్నటువంటి తన ప్రజల విషయంలో దేవుడు తన విశేషమైన కనికరమును చూపించి, దయను చూపించి, ప్రియులారా, తన యొక్క విశేషమైనటువంటి దయను బట్టి తన ప్రజలతో ఆయన మరి తన వారిని వారి పట్ల దయ చూపిస్తూ, వారి పట్ల తన కనికరమును చూపించి మరలా వారిని తిరిగి సమకూరుస్తూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ వాక్యమును వింటున్నటువంటి మనము ఎలా ఉంది? మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఎలా ఉంది? పడిపోయి తొట్టిల్లిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావా? మరి దేవునికి విరోధముగా తిరుగుబాటు చేసి ఆయన కోపాన్ని రేపుతూ వచ్చామా? ఆయన యొక్క మరి కోపాన్ని రేపి ఆయన మీద తిరుగుబాటు చేస్తూ వచ్చామా? ప్రియులారా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఉండని ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన తన ప్రేమను బట్టి మనలను తిరిగి సమకూర్చేవాడుగా ఉంటున్నాడు. ఆయన యొద్దకు వచ్చి క్షమాపణ కోరుట ద్వారా, ఆయన యొద్దకు వచ్చి మరి క్షమాపణ కోరుట ద్వారా దేవుడు మరలా క్షమించి మనలను కడిగి పవిత్రపరచి తిరిగి ఆయన సమకూరుస్తాడు, తిరిగి ఆయన సమకూరుస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో మరి నాకు తెలియదు, కానీ రక్షించబడి మారు మనసు పొంది దేవునితో సహవాసాన్ని పోగొట్టుకొని నెమ్మది సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన నీ పట్ల మరి తన ప్రేమను కనబరుస్తూ ఉన్నాడు. ఆయన యొద్దకు వచ్చి క్షమాపణ కోరి మరి ఆయన యొద్ద మరి ఆయన కృపను కోరుకున్నట్లయితే ఆయన తిరిగి సమకూరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని ప్రభా చెప్పబడినటువంటి నీ వాక్య భాగాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలయ్యా.
దేవా కరుణించు నాయన, కరుణించు, కటాక్షించండి. మా జీవితాలలో ప్రభువా మేము అనేకసార్లు ప్రభువా అనేక విషయాలలో తిరుగుబాటు చేస్తూ వచ్చినటువంటి వారమే. అయ్యా దయతో క్షమించండి, మీ రక్తము చేత కడగండి, పవిత్రపరచండి. దేవా శుద్ధి చేయండి. ఓ ప్రభువా సహాయం చేయండి నాయన. మరి ప్రార్థన సహాయం కోరుతూ వచ్చినటువంటి బిడ్డలు ఎవరికైతే రక్షణ లేదో వారికి రక్షణ కలుగ చేయండి. యేసయ్యా సహాయం చేయండి. అలాగే ప్రభువా మరి ఎవరైతే అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారిని సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. దేవా కృప చూపించమని ప్రార్థన చేస్తున్నా. ఎవరైతే ఎడ్యుకేషన్లో మరి చదువుతూ ఉన్నారో బిడ్డలు వారికి కావలసిన కృపనివ్వండి నాయన, దయ చూపించండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. ఈ విధంగా తండ్రి పగలంతా మీరే కాపాడి భద్రపరచండి నాయన, సహాయం చేసి మహిమ పొందండి. వందనములు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా మా ప్రార్థన మీరు ఆలకించారని, తప్పకుండా ప్రార్థనకు జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసంతో నీ వైపే చూస్తూ యేసు ప్రభువారి నామములో ఘనమైన పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.